మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళల సాధికారత, హక్కులు, రాజకీయాలలో సమానత్వం సాధించడానికి అవసరమైన మార్పుల కోసం ప్రతి మహిళ గుర్తింపు పడాలని కోరుకుంటూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు మోర్ల జయంతి, కోవూరు నియోజకవర్గ వైఎస్సార్సీపీ మహిళా అధ్యక్షురాలు, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ వైఎస్సార్సీపీ 18వ వార్డు కౌన్సిలర్.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని జామియా మసీదులో రంజాన్ నెల ఉపవాసాల నేపథ్యంలో శుక్రవారం ముస్లిం సోదరుల మధ్య నూతన కమిటీ ఏర్పాటు చేయాలంటూ ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా టీడీపీ యువ నాయకులు ఆలీభాయ్ మాట్లాడుతూ మసీదు నిర్వహణలో అవకతవకలను పాల్పడుతున్నారని, అక్రమంగా వసూళ్లకు పాల్పడుతూ వచ్చిన మొత్తాన్ని దారి మళ్లిస్తున్నారంటూ ఆరోపించారు. నూతన కమిటీ నియామకం చేసుకుని మసీదు అభివృద్ధికి దోహదపడే విధంగా తాము ఆందోళన చేస్తున్నామని వెల్లడించారు. సూళ్లూరుపేట జామియా మసీద్ ముస్లిం సోదరులు శాంతియుతంగా నిరసన చేస్తున్న ముస్లిం సోదరులపై, వారితో పాటు మీడియాపై దురుసుగా బెదిరింపుల ధోరణిలో మసీద్ నిర్వాహకులు ప్రవర్తించారన్నారు. ఈ విషయమై వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్కు మీడియా ప్రతినిధులపై జరిగిన దౌర్జన్యాన్ని అడగగా మీడియాను ప్రశ్నించే అర్హత, అధికారం గాని వారికి లేదని వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గౌస్ మొహిద్దీన్ ఖండించారు.
ఇది కమిటీ. మీరు దీన్ని స్వయంగా చూడండి.
తీ బాబాయ్, అతనే అతనే గౌస్ బాస. తీన్ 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 అన్నా, అదొకటి తీ, అతను తీనా.
తీసుకో.
అన్నా.
వాళ్ళు పిలిస్తే మేము వచ్చాము.
అన్నా, ఈరోజు ప్రకటన అన్న, ఈరోజు మన ఈరోజు మధ్యాహ్నము జామియా మసీదు శుక్రవారము తర్వాత ఒకటి ప్రకటన చేసుకున్నామన్నా.
తెచ్చుకోవాలా? నేను చేసుకోమన్నా నేను పంపించేస్తాను. అంటే నమాజ్ పూర్తయిందంటే ఎక్కడైనా పేదల తోట చేసుకోవాలి, లేదంటే ఆటో తెచ్చుకోవాలి. వాడు వెళ్ళి పంపించేస్తాను కదా. మసీదు ఇచ్చింది మేము, కట్టింది మేము.
అన్నా.
నేను 20 అంకణాలు 20 స్థలం ఎవరు ఇచ్చింది?
మీరా?
అవును, నాదే.
ఇప్పుడు వక్ఫ్ బోర్డు మొత్తం గౌస్ బాషేనా?
అవును, నేనే తెచ్చింది ఆటో.
అది నేను చూపిమన్నాను కదా, నేను అడిగేది గౌస్ బాషా అని చూపిమని చెప్తున్నా.
స్టేషన్ నువ్వు పోయి వేసేయి.
అంటే నేను తప్పు కంటలేదు, నేను గొడవ రాగట్లేదు అక్బర్ భాయ్. నేనేం చేస్తానంటే మసీద్ మీద అన్నారు కదా, అది చూపిమన్నాము.
అవును, అది కోర్టుగా ఈ డాక్యుమెంట్ చూపిస్తా, నేనే చూపిస్తా. వాడికేం తెలుసు డాక్యుమెంట్స్?
అదే చెప్పేది. దాని తర్వాత వక్ఫ్ బోర్డు మొత్తం వాళ్ళు అన్నారు కదా.
అందరూ.
అందరికీ ఆహా చూస్తాను.
వక్బోర్డు ముతవల్లి అతను అన్నాడు కదా, వక్బోర్డు ముతవల్లి అతను అన్నాడు, అక్బర్ బాయ్ కూడా ఒప్పుకున్నాడు.
నాకు వెళ్ళాను
మేము కూడా అదే అడుగుతున్నాం, అతను వక్బోర్డు ముతవల్లిగా అన్నప్పుడు చూపించండి అంటున్నాము.
అవునండి, కమిటీ మేము, నేను 20
ఇప్పుడు మీరు దర్గాలు కూడా ఇన్ఛార్జ్ కదా, దర్గాలకి మీరే కదా ముతవల్లి.
దర్గా కూడా మా తాత సంపాదించిందే.
ఏది పేర్ల సవడి అన్ని మీ తాత వాళ్ళదే.
అన్ని కోర్టు నెంబర్ OS 61 అన్ని కావాలని డీటెయిల్స్ ఇస్తారు, డాక్యుమెంట్స్ ఇస్తా. నీకు చేతనైతే
ఇప్పుడు నేనేం చేస్తానంటే దర్గాల పైన పోలా, మసీదు పైన ఏంటంటే, మసీదుల పైన ఏం చెప్పిందంటే, ఇప్పుడు వక్బోర్డు ముతవల్లి అతను అన్నాడు మొన్న.
నువ్వు మసీదుకైతే
అంటే నేను అడిగింది ఏంటంటే, వక్బోర్డు ముతవల్లి నువ్వు అంటున్నారు బాయ్, కాదంటలేదు, కమిటీలు ఎవరు బాయ్ అంటే, దీని కమిటీలు ఎవరు వేయరు, కమిటీలు ఎవరు ఉండరు అంటే అనేసి అంటున్నాడు.
సరే ఇప్పుడు చూపిస్తే వెళ్ళిపోతావా? కమిటీ ఉండరు, ముత్తవల్లి కమిటీ ఉండరు, ముత్తవల్లికి కమిటీ ఉండరు.
కమిటీలు ఎవరు ఉండకపోతే ఎట్ట ఉంటుంది? ఆర్గనైజర్ చేయడానికి కమిటీ ఖచ్చితంగా గవర్నమెంట్ నిర్ణయిస్తుంది, గవర్నమెంట్ నిర్ణయిస్తుంది కాబట్టి నేను అది అడుగుతున్నాము.
అది నువ్వు పోయి ఒక్కోట్లు అడుగు, నువ్వు పోయి ఒక్కోట్లు అడుగు.
ఇంకోటి ఏంటంటే, మసీదులో ఏంది చందా వసూలు చేస్తున్నారు కాబట్టి మీదన్నప్పుడు మీరే మెయింటైన్ చేసుకోవాలా, మీరు డబ్బులు వేసుకోవాలా. ఇప్పుడు అందరికాడ వసూలు చేస్తున్నప్పుడు, ఇప్పుడు మసీదు వసూలు చేస్తున్నప్పుడు పబ్లిక్ సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఏ కమిటీకైనా ఏ ముతవల్లికైనా ఉంటుంది.
వాళ్ళు తీసుకుంటారండి, ఇవ్వని వాళ్ళు అడగరు. కమిటీ లేదు, ముత్తవల్లి కమిటీ ఉండదు.
మేము అది అడుగుతున్నాము. మా గొడవలద్దు.
చెప్తున్నా ఒక్కోట్లు
రంజాన్ మాసం కాబట్టి శాంతియుతంగా జరిగే రంజాన్ మాసం ఉపవాసాలు, కఠినమైన ఉపవాసాలు పెడుతున్నాం కాబట్టి, ఇంకోటి నేను కూడా ఉపవాసాలు పెట్టాము, వీళ్ళందరూ ఉపవాసాలు పెడుతున్నాం కాబట్టి మంచి బాగు కోసము మసీదు బాగుపడాలా, మసీదుని డెవలప్ చేయాలా, మసీదుకి చిన్న చిన్న వసతులు కూడా జరగట్లేదు అని చెప్పి మేము నిలదీస్తా, మేము అడుగుతా ఉంటే మా పైన కేసులు పెడతారనేసి, ఇక్కడ ఉండే మసీదులు వాళ్ళ పైన కేసులు పెడతారనేసి, మమ్మల్ని కొడతారనేసి భయపెడతా ఉంటే మేము ఏం చేసేది?
అందరూ శాంతియుతంగా నువ్వు కూర్చోపో. అది ఎంత మాట్లాడినా అది వాళ్ళ నాయన కానీ కానీ కొడతానంటే మాట్లాడు, నమాజ్ చదివే.
ఒక్కసారి ఇప్పుడు మీరు కేసులు పెడతారంటున్నారు, మేము ఏం చేసాం కేసులు పెట్టడానికి? మిమ్మల్ని ఏమైనా అడుగుతున్నామా? మేము ఏం అడుగుతున్నామంటే జామియా మసీదుకి వక్బోర్డు ముతవల్లి అంటున్నారు. ఆ ముతవల్లి కమిటీ ఏంది?
అవునంటే నేను చూపిస్తే వెళ్ళిపోతావా?
ఆ వక్బోర్డు ముతవల్లి ఆడా?
చేతనైతే తీసి చూస్తా.
ఇప్పుడు మేము మీ అంత బలవంతం కాకపోవచ్చు, మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తాం, మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తాం, మా ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్తాం.
నువ్వు చేతనైతే తీ. బలం కాదు, కోర్టు పోయి లీగల్గా తెచ్చుకుంటున్నావు. లీగల్గా ఉంది కాబట్టి మాకు లీగల్ ఉంది కాబట్టి ఎంతవరకైనా ఫైట్.
మిమ్మల్ని తీసి ఖచ్చితంగా మంచోళ్ళకి ఇప్పించి పేదోళ్ళకి, ముసలోళ్ళకి, పేద ముస్లిమ్స్ వాళ్ళకి న్యాయం చేసే విధంగా మేము పోరాటం చేస్తాం. ఈ పోరాటం నువ్వు కేసులను పెట్టుకో, ఇంకోటి ఏమైనా చేసుకో, లేకపోతే కొడతావా కొట్టుకో, ఏమైనా చేసుకో.
మాకేం పని లీగల్
మేము ఏంటంటే శాంతియుతంగా మేము పోరాటం చేస్తున్నాం.
ఏం శాంతియుతంగా లీగల్ అంత దూరంగా
ఒక్కసారి చూడండి, ఎప్పుడైనా మేము మాట్లాడామా? మీడియా పైనే మీ పైనే వీళ్ళు నిలదీస్తా ఉంటే మీరే భయపడి మీరే ఈ విధంగా చేస్తున్నారు. OS9 Prithvi sir మీద గొడవేస్తాడు, N3 Srinath అన్న పైన గొడవేస్తారు, ఇంకోళ్ళ పైన ఎంతమంది గొడవ పైన వేస్తారు. మీ పైన వేస్తున్నప్పుడు మేము సామాన్యులము, మేము ఖచ్చితంగా మేము దీన్ని పోరాడేదానికి సిద్ధంగా ఉన్నాము. మేము ఏమడుగుతున్నాము, గొడవకు లాగట్లా, శాంతియుతంగా చూపిమంటున్నాము, చూపిట్లా. శాంతియుతంగా జరిగిన లోపల ఒక సీలింగ్ ఉందన్న, సీలింగ్ లో ఒక 15,000 రూపాయలు ఖర్చు పెడితే అయిపోతుంది, మంచిగా ఒక రూమ్ బాగుంటది, ఏసీ కూడా అందుతుంది. అది కూడా వేయలేని పక్షులు ఉన్నప్పుడు నువ్వు ఎందుకు మెయింటెనెన్స్ అడుగుతున్నావు? మేము వ్యక్తిగతంగా కారణాలు ఏం దూషించట్లా, వ్యక్తిగతంగా ఏం మాకు అవసరం లే. ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే వ్యక్తిగతంగా మాకు అవసరం లే, మా మసీదు మనందరి మసీదుని బాగు చేసేవాడు కావాలా, మంచి చూసుకునేవాడు కావాలా, మంచి చెడ్డ మా ముస్లిం పెద్దలు, మత పెద్దలు, సభ్యులు, యువకులు అందరూ కలిసి వస్తారు కాబట్టి శాంతియుతంగా మేము చేసుకుంటా పోవాలని చెప్పి ఇక్కడ ఈ విధంగా మేము పట్టుకొని ఈరోజు మధ్యాహ్నం ఒక ప్రకటన, సూళ్లూరుపేట టౌన్ నందు రాఘవపేటలోని జామియా మసీద్ కొత్త కమిటీ నిర్వహణకు ఏర్పాటుకు మసీదు పెద్దలు మరియు సభ్యులు, యువకులు అందరూ కలిసి జామియా మసీద్ యొక్క నిర్వహణ బాధ్యత కోసం కొత్త కమిటీ ఏర్పాటుకు అంగీకార పత్రము. ఇక్కడ ఎంతమంది సంతకం పెట్టున్నారు చూడండి అన్న, ఇక్కడ అందరూ సంతకాలు పెట్టుకున్నారు చూడండి, ఇక్కడ చూడండి, చూడండి అన్న. మేమేమి మద్దతు లేకుండా రాలా, అందరూ మద్దతు ఇస్తున్నారు. మా మద్దతు అందరికి తెలియజేయాలని చెప్పి గవర్నమెంట్ని మొరబెట్టుకు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళల అధికార హక్కులు, సమానత్వం కలిగి రాజకీయంగా ఎదగాలని కోరుకుంటూ శ్రీ ఆదాల వింద్వావలమ్మ, గౌరవనీయులు శ్రీ ఆదాల హిమబిందు గార్లకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు కల్లూరి లక్ష్మీరెడ్డి, వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు, నెల్లూరు జిల్లా.